ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి, నలభై ఐదు డిగ్రీలు కూడా దాటుతుంది. అందుకని నిజామాబాద్ పట్టణ ప్రజలు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటితే సాయంత్రం ఐదు గంటల దాకా ఎవ్వరు కూడా ఎక్కువ బండ్ ఎండలలో అస్సలు తిరగద్దు. బండ్ల మీద, బైక్ల మీద, అందులో బస్సులలో తిరిగే వాళ్ళు కూడా, విండో సీట్కున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా పాటించాలి. చాలామంది హాల్ బై హాల్లో కూడా వేడికి పడుకుంటున్నారు. ముసలోళ్ళు ఎండ దెబ్బ తగిలి కిడ్నీలు ఖరాబ్ అయిపోతున్నాయి. వన్ డే వన్ అవర్లో కూడా బీపీ మొత్తం డౌన్ అయిపోయి, సడన్గా బీపీ డౌన్ అయిపోయి అన్కాన్షియస్ అయ్యి వచ్చేస్తున్నారు, స్పృహ కోల్పోయి వచ్చేస్తున్నారు, యూరిన్ ఆగిపోతుంది, కిడ్నీ ఖరాబ్ అయ్యి డయాలసిస్ దాకా పోతున్నారు కొద్దిమంది జనాలు, ప్రాణాపాయం జరుగుతుంది. ఎంతోమంది ప్రా రోజుకు ఐదుగురు అడ్మిట్ అవుతున్నారు ఎండ దెబ్బ వల్ల. అందులో ఎంతోమంది ఎస్పెషల్లీ చిన్నపిల్లలు, ముసలోళ్ళు తొందరగా సీరియస్ అయ్యే అవకాశం కూడా చాలా ఉంది. దీనికి సింపుల్ సొల్యూషన్ తోటి పోయేదానికి ప్రాణాల మీదకి పోకుండా అందరూ జాగ్రత్తగా పడాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా పాటించాల్సింది, షుగర్ ఉన్న వాళ్ళు తీయటి వస్తువులు కాకుండా మిగతా హైడ్రేషన్ వాటర్ ఎక్కువ తాగడము కానీ, తక్కువ షుగర్ ఉన్న వస్తువులు లైక్ మామూలు నిమ్మరసం తాగినా సరిపోతుంది, తీయగలేని మజ్జిగ తాగొచ్చు. షుగర్ లేని వాళ్ళు మిగతా వాళ్ళు అందరూ కూడా మజ్జిగ, ఓఆర్ఎస్, ఎలక్ట్రాల్ పౌడర్ వాటర్లో కలుపుకొని తాగడం, కొబ్బరి నీళ్ళు తాగడము, పండ్ల రసాలు తాగడం, ఇవన్నీ చేయండి. ఎలాంటి కూలి పనులు ఉన్నా, పొలం పనులు ఉన్నా, ఏ ఉన్నా కూడా దయచేసి మిట్ట మధ్యాహ్నం రోజు పెట్టుకోకపో ఉంటే ఆరోగ్యానికి మంచిది. అట్లీస్ట్ ఇంకొక వన్ మంత్ అది పాటిస్తే అందరి ఆరోగ్యం బాగుంటుంది, ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉంటుందని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను.